హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి బొంబాయి రవ్వతో బనానా pan cake అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. మిక్సీ జార్లో ఫస్ట్ అరకప్ వచ్చి బొంబాయి రవ్వ తీసుకున్నాము. రెండు యాలకులు, పావు కప్పు వచ్చేసి పంచదార. వీటన్నిటిని ఇప్పుడు మెత్తగా పౌడర్ లాగా చేసుకుని తీసుకొచ్చుకుందామండి. వీలైనంత మెత్తగా చేసుకుందాము. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. తర్వాత బాగా ముగ్గిన రెండు అరటిపళ్ళు తీసుకున్నామండి. పెద్దవనుకోండి ఒకటే తీసుకోండి, చిన్నవి అవటం వల్ల నేను రెండు తీసుకున్నాను అనమాట. దీన్ని ఇలా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుందాం. వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకుందామండి. మనం మ్యాష్ చేసినా కానీ అంత మెత్తగా రాదనమాట. అందుకని మిక్సీ జార్లో వేసుకున్నాం అనుకోండి చక్కగా మెత్తగా వచ్చేస్తుంది అనమాట పేస్ట్ లాగాను. దీన్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. పావు కప్పు వచ్చి బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూన్ డెసికేటెడ్ కోకోనట్ అండి, ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదా అది, ఒక చిటికెడంత ఉప్పు. ఇప్పుడు ఈ మొత్తం మంచిగా కలుపుకుందాము. ఎండు కొబ్బరి పొడి లేదనుకోండి ఎండు కొబ్బరినైనా మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు మీరు, లేదంటే పచ్చి కొబ్బరి అందుబాటులో ఉన్న పచ్చి కొబ్బరి కూడా వాడుకోవచ్చు. అరకప్పు వచ్చి కాచి ఆరబెట్టిన పాలు తీసుకున్నామండి. కొంచెం కొంచెంగా వేసుకుంటా కలుపుకుందాము. ఉండలు ఏమీ లేకుండా విస్కర్ పెట్టి కలుపుకున్నాం అనుకోండి మనకి చక్కగా కలుస్తుంది అనమాట ఈవెన్గాను. మిగిలిన పాలు కూడా పోసుకుని కలుపుకుందాము. కన్సిస్టెన్సీ మనకి గట్టిగా ఉంది కాబట్టి మిగిలిన పాలు కూడా కలిపేసుకుందామండి. మొత్తం అరకప్పు పాలు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఒకసారి చేసి చూడండి, ఇంట్లో వాళ్ళందరూ ఫ్యాన్ అయిపోతారనమాట దీనికి. పిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇక మీద ఎప్పుడు ముగ్గిన అరటిపళ్ళు ఉన్నా కానీ ఇలా మీరు ట్రై చేసి చూస్తారు తప్పకుండా. ఒకసారి ట్రై చేసి చూడండి. మూత పెట్టి ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. రవ్వ చక్కగా నానిపోతుందండి మనకి. ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. చూసారు కదా, ఇంకొంచెం దగ్గర పడింది మనకి. ఒక్క చిటికెడంతా వంట సోడా వేసుకుందాము. వేసి ఒక టేబుల్ స్పూన్ నీళ్లు పోసి కలుపుకుందామండి. ఇంకంతకంటే నీళ్ళు ఎక్కువగా వేసుకోవద్దు. మొత్తం మంచిగా కలిపేసుకుందాం ఒకసారి. ఈవినింగ్ స్నాక్లో కానివ్వండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానివ్వండి, పిల్లలకి స్నాక్ బాక్స్లో కానివ్వండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
ఇప్పుడు కడాయి పెట్టుకున్నామండి. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. నెయ్యి కావాలన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం నువ్వులు వేసుకుందామండి. తినేటప్పుడు మనకి కరకరలాడుతూ బాగుంటుంది వేగి. ఒక గరిట పిండి వేసుకుందాము. దీన్ని కొంచెం స్ప్రెడ్ చేసుకుని అలా వదిలేద్దామండి. ఒక పక్క మనకి ఎర్రగా వేగిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. దీనికి వచ్చేసి పంచదార వేసి చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఏది ఎలా తినాలో అలా తింటేనే దాని టేస్ట్ అనమాట. ఒక్కసారి ఎప్పుడైనా తినొచ్చు. మీరు ఒకవేళ కాదు పంచదార వద్దు అనుకుంటే బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చండి. కానీ దాని టేస్ట్ దానిదేను, దీని టేస్ట్ దీనిదేను. చూసారు కదా, రెండు పక్కలు చక్కగా ఇలా ఎర్రగా కాల్చి తీసుకుందాం. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలానే ఇలాంటి చాలా snack recipes, instant breakfast recipes, instant dinner recipes, తర్వాత స్టీమర్డ్ రెసిపీస్, healthy రెసిపీస్ చాలా ఉన్నాయి మన ఛానల్లో. తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అన్నీ ఇలానే వేసి తీసుకుందామండి. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పైన వచ్చేసి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా రెండు రోజుల వరకు పాడైపోవన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన మంచి క్రిస్పీగా అనమాట, లోపల సాఫ్ట్గా, తిన్న కొద్దీ ఇంకా తినాలనిపించేంత రుచిగా ఉంటాయి అన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదా, మంచి క్రిస్పీగా ఉంటుందన్నమాట. పైన లోపల సాఫ్ట్గా చాలా బాగుంది. తప్పకుండా చేసి చూడండి. recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.